హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. చక్కగా మీరు ఎప్పుడు ప్రతిరోజు కొత్త రోజు చూస్తూ ఉండాలి. ఇవాళ date 111, date and month. Date వచ్చేసి 11, మంత్ వచ్చేసి ఫస్ట్. ఇంకా మొత్తం కూడా కలిపితే మనకు 11లో 11 11లో ఉంటాము. 11 11 అనేది ట్విన్ ఫ్లేమ్స్ జర్నీకి మీరు ప్రప్రథమంగా ఫస్ట్లో ఉన్నారు, భగవంతుడు మీకు తోడు ఉన్నాడు అని ఒక వాక్యం వస్తుంది అనమాట. ఒక ముఖ్యమైన ఒక సందేశం వస్తుంది. ఆ సందేశంలో ఉన్నాము ఇవాళ మనము. ఓకే, ఇవాళ మీ మనసులో ఉన్న వ్యక్తి నైట్ మొత్తం మీకోసం ఏం ఆలోచించారు, ఏం స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, అసలు మీ గురించి ఏమేమి ఆలోచించారు, తన స్థితి ఎలా ఉంది, మీరు తన గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఏమవుతున్నారు అనేది చూద్దాము. ఓకేనా? మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అన్ని రాసుల వారికి కరెక్ట్గా అన్ని కరెక్ట్గా అవుతుందని దీంట్లో ఉండదండి. ప్రతి ఒక్కరికి 20, 30, 40, 50, 60 అట్లా ఒక 80 వరకు, అది కూడా కొంచెం కొంచెం రెసిగ్నేట్ అవుతుంది, మొత్తం కాదు. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కదా, సో అందుకని. ఓకే, మీ మనసులో వ్యక్తి మా పేరుని 3 సార్లు తలుచుకోండి. డిఎం ఎప్పుడు డిఎఫ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, దాంట్లో డౌట్ లేదు, ఎందుకంటే మన కార్డ్స్ మనకి చెబుతూ ఉన్నాయి. ఎస్, ఒక 2-3 డేస్ నుంచి మనకైతే సేమ్ రీడింగ్ వస్తుందని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చూడండి ఎంత మంచి కార్డ్స్ వచ్చాయి. I love this card. ఇది ట్విన్ ఫ్లేమ్ జర్నీ కార్డ్ అనమాట. ఇది ఇవాళ కన్యరాశి వాళ్ళు మళ్ళీ వచ్చారు. కన్యరాశి వాళ్ళు అండ్ తులారాశి వాళ్ళు అండ్ మళ్ళీ కన్యరాశి. కన్యరాశి అని అంటేనే జెంట్స్ అయినా లేడీస్ అయినా దీంట్లో ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నట్టు. అది అందరికీ అవ్వదు. ఇది చాలా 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 రేర్ జర్నీ. ప్రతి ఒక్కరూ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారని అనుకోవద్దు. ఎవరైతే ఏజ్ కొంచెం పెద్దగా అయిన తర్వాత ఎవరికైనా అట్రాక్షన్ అయితే మేము ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నామనే భ్రమలో ఉండకండి. ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఓటు కార్డు ఇచ్చినట్టుగా కాదనమాట. భగవంతుడు మన ఇన్నర్ వరకు అన్ని మనం ఒక 7 ఒక 6 జన్మలు మనం వేరు వేరు వేరుగా పుట్టిన తర్వాత కూడా అన్ని జన్మలలో తననే కోరుకుంటున్నామని మనము ఈ టెస్ట్లో మనం పాస్ అయిన తర్వాత మనకి ఈ జర్నీలో అనేది పడేస్తారనమాట దేవుడు. ఇది ఏదో ఆషామాషి ఆడుకునేదైతే జర్నీ అస్సలు కాదు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క సెకండ్ మనము నరకం చూస్తున్నట్టు ఉంటుంది అనమాట. ఓకే, మీ వ్యక్తి డిఎం అయితే మీ గురించి సంపూర్ణంగా పూర్తిగా ఏదైతే ఉన్నాయో బరువు బాధ్యతలన్నీ వదిలించుకొని మీ దగ్గరికి వస్తున్నారు. అది వచ్చేది ఒక 6 డేస్ లోపల లేకపోతే 6 మంత్స్ లోపల అనేది కంపల్సరీ వస్తుందండి. తను <clears throat> తన డిఎఫ్ని ఒక అపురూపమైన చాలా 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 అపురూపమైన ఆమె కంటే ఇంకా ఎవరిని చూడలేదనమాట. ఫస్ట్ అండ్ లాస్ట్ ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఎప్పుడైతే డిఎఫ్ని చూస్తారో డిఎం అనేది ఫస్ట్ చూపులోనే ఇంకా లాస్ట్ డెత్ వరకు అదే థాట్లో ఉంటారు. ఇంకా వేరే అనే ఆలోచన మారదు. అదే అందుకనే ఇది అన్కండిషనల్ లవ్ ట్విన్ ఫ్లేమ్ జర్నీ అనమాట. పూర్వజన్మ బంధం అనేది. ఈ మధ్య ఇంకా ఇంకా ఎవరైతే డిఎఫ్ ఉన్నారో, అది లేడీస్లో ఉన్నా, జెంట్స్లో ఉన్నా, ఏ జెండర్లో ఉన్నా, మిమ్మల్ని మీరు ఎంతో అందంగా తయారు చేసుకొని చాలా చాలా అద్భుతంగా తయారయ్యారు. దానికోసం కూడా మీ వ్యక్తి అన్నీ వదిలేసుకొని, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అదే ఉంది. అన్నీ వదిలేసుకొని ఏవైతే ఉన్నాయో బరువు, బాధ్యతలు, థర్డ్ పార్టీ, వాళ్ళ అమ్మ, నాన్న, whatever it is there, ఏది ఏమైనా సరే అన్నీ వదిలేసుకొని యుద్ధమే చేసి మీ దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా పూర్తిగా, ఎంత అంటే అసలు వర్ణించలేము. అసలు ఎంత చక్కగా అంటే మనసు నిండా మీరే నిండిపోయి ఉన్నారు. ఇంకొక వేరే థాట్ అనేది లేదు, వేరే ప్రపంచం అనేది లేదు, ఇంకెక్కడ ఏమీ కనబడట్లేరు. ఆయనకి మొత్తం మీరే అయిపోయి ఉన్నారు. ఒక శత్రువులో కూడా మిమ్మల్నే చూసుకుంటున్నారు. అంత అంత ప్రేమతోని మీ దగ్గరికి వస్తున్నారు. 6 మంత్స్ లోపల కంపల్సరీ వస్తారండి. ఓకేనా? 6 డేస్ లోపలైనా 6 మంత్స్ లోపలైనా వస్తారు. ఇది ఎంత ప్రేమ అంటే ఒక రాజా ఇప్పుడు ఎట్లా అంటారు కదా, జూలీ అది వాళ్ళు అని అంటారు కదా, అది చాలా ప్రేమికులు, వాళ్ళ పేర్లు తీసుకోవద్దు. కాకపోతే రాధాకృష్ణ పేర్లు కూడా తీసుకోవడం నాకు ఎందుకో, ఎందుకంటే వాళ్ళ ప్రేమ చాలా అద్భుతమైంది, కానీ వాళ్ళు కలవలేరు. శివుడు పార్వతి అని తీసుకోవడం నాకు చాలా చాలా నచ్చుతుంది అనమాట. లైలా మజ్ను ప్రేమ కూడా విఫలమే, రాధాకృష్ణుడి ప్రేమ కూడా విఫలమే. వాళ్ళలాగా ఎవరు ప్రేమించలేదు, ప్రేమించరు. కాకపోతే ఏంటంటే శివుడు పార్వతి అనేది మళ్ళీ వాళ్ళు కళ్యాణం చేసుకొని విడిపోయి మళ్ళీ వాళ్ళు ఒకరి కోసం ఒకరు తపస్సు చేసి మళ్ళీ కళ్యాణం చేసుకొని వాళ్ళు మన కోసం ఒక ఆదర్శ దంపతులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని నేను తీసుకుంటాను. మీ మనిషి మీ దగ్గరకు వస్తున్నారు, ఎందుకంటే ఇది పూర్వజన్మ అనుబంధం, పూర్వజన్మ భార్యాభర్తలండి. దీంట్లో డౌట్ అనేది లేదు. మీకు రీయూనియన్ కంపల్సరీ ఉంది. ఈసారి మీకు వాళ్ళు వచ్చినప్పుడు కమిట్మెంట్ కంపల్సరీ 100% ఇచ్చి నువ్వు నా దానివి నేను నీ వాడిని అని చెప్పి వాళ్ళు కళ్యాణానికి కూడా కరెక్ట్గా వాళ్ళు తీసుకొని వెళ్తారనమాట. ఎంత మెటీరియలిస్టిక్ మ్యాన్ అయినా మీ మీదే ఆశ ఉందండి. You need not to worry. మనసు నిండా ప్రేమ, ఇంకా ఇంతకంటే ఏం కావాలి మనకి? ఇక్కడ కూడా సేమ్ కార్డ్ వచ్చింది, అన్ని వదిలేసుకొనే వస్తున్నారు, డౌట్ లేదు. ఓకేనా? మీతోని పార్టీ అనేది చేసుకుంటారు, కంపల్సరీ ఉంది. ఇవాళ రీడింగ్ చాలా చాలా పాజిటివ్గా ఉంది. ఒక ఈ సింహరాశి కూడా, సింహరాశి వాళ్ళు ఏంటంటే అన్నీ వదిలించేసుకుంటున్నారు. అన్నీ వదిలించుకొని మీ దగ్గరికి కంపల్సరీ ఎలాగైనా వస్తారు. మీకు కళ్యాణం అనేది ఉంది ఈ ఇయర్లో. మీరు ఒకవేళ 5 ఇయర్స్ 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోతే కనుక మీకు కంపల్సరీ కళ్యాణం అనేది జరుగుతుంది అనమాట. ఈ జర్నీ కంపల్సరీ ఒక 7 ఇయర్స్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి. కొత్త వాళ్ళు ఇవాళ రేపు జాయిన్ అయి ఉన్న వాళ్ళు అయితే కనుక మాకు అచ్చా ఓకే, మాకు 6 మంత్స్ లోపల మాకు కళ్యాణం అయిపోతుంది అని అంటే అట్లా ఏం అవ్వదు. మీ ఇన్నర్ వర్క్ ఇక్కడ అనేది చాలా ఇంపార్టెంట్. భగవంతుడు ఒక్కొక్క సెకండ్ మీ ఓపిక, సహనము, మీ ప్రేమ అనేది చాలా చాలా టెస్ట్ మీదనే ఉంటుంది. ప్రతి ఒక్కరి మనిషిని మీకు ఎట్లా మీ తోడుగా ఉండి మీతోనే ఉండి ఉండి మీతో బ్రతికిన వాళ్ళు కూడా భద్రశత్రువులాగా తయారైన తర్వాతనే మీకు అనేది మీ గ్రోత్, మీ లైఫ్లో మీరు గ్రోత్ అయిన తర్వాత మీ మీద మీరు ఫోకస్ పెట్టి ఎవరి మీద ఏమీ కాకుండా ఒక్క మాట అనకుండా మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళినప్పుడే మీ గ్రోత్ అనేది తనతోని మీరు లైఫ్ సెటిల్ అవుతుంది అని అన్నప్పుడు మీ గ్రోత్ అనేది ఆటోమేటిక్ పెరుగుతుంది అనమాట దీంట్లో.
ఆటోమేటిక్ ఎప్పుడైతే గ్రోత్ పెరుగుతుందో మీరు మీ మీద ఫోకస్ పెట్టి ఏ దాని మీద మీ డిఎం మీద కూడా మనసు ఉండదు. చాలా సర్ప్రైజ్డ్ ఉంటుంది అనమాట. ఈ జర్నీ ఎట్లుంటుందంటే 100% మీ డిఎంని మీరు మర్చిపోతారు, కంప్లీట్గా మర్చిపోతారు. తన రూపం కూడా మర్చిపోతారు మీరు. ఆ పేరేమో పక్కన పెట్టండి, తన రూపం కూడా మర్చిపోయినప్పుడు అప్పుడు భగవంతుడు తీసుకొచ్చి మీ ముంగడ పెట్టేసి ఆయనతోని ఆ మాట అనిపిస్తాడు, నేను నువ్వు లేకుండా ఉండలేను, నువ్వు నాకు ప్రాణము, నేను నీతోనే ఉంటాను, నీతోనే చేస్తాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అనే మాట వస్తుంది. అప్పుడు మీ ఇద్దరిది యూనియన్ అని పర్ఫెక్ట్గా అవుతుంది, మీ కళ్యాణం అవుతుంది అనమాట. I hope ఈ ఎవరైతే రీడింగ్ ఉందో ఎంతవరకు రిజిగ్నేట్ అవుతుందో క్లెయిమ్ చేసుకోండి. కంపల్సరీ క్లెయిమ్ చేసుకున్న వాళ్ళకి కంపల్సరీ మీ లైఫ్లో రాశి అనేది లేకపోయినా మీరు క్లెయిమ్ చేసుకుంటే సమ్టైమ్స్ యూనివర్స్ మీకు బ్లెస్ చేసి ఈ రీయూనియన్ కళ్యాణము మీ ఏదైతే ఉందో ప్రేమ అనేది మంచిగా ఎంతో అద్భుతంగా దీవించబడుతుందని మీకు చెప్తున్నాను. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. God bless you.